Brain rot ఈ పేరు ఎప్పుడైనా విన్నారా? అసలు Brainrot అంటే ఏంటని ఆలోచించడం మొదలెట్టారు కదా. ఒకవేళ ఈ వీడియోని మీరు స్పీడ్ పెంచి చూసినా లేదా వెనుక మ్యూజిక్ ఉంటేనే డెడికేటెడ్గా చూస్తానని మీరు ఫీల్ అవుతున్నా, కంగ్రాచులేషన్స్, మీరు Brainrot బారిన పడినట్టే. ఇంతకీ Brainrot అంటే ఏంటి అని ఒక కన్ఫ్యూజన్ మైండ్లో అయితే ఉండకండి. ఆ కన్ఫ్యూజన్ని క్లియర్ చేయడానికే ఈ వీడియో తీసుకొని వచ్చా. మరి ఇంకేంటి, వీడియో స్టార్ట్ చేద్దామా? మన రోజుకు మన వా phone notifications I can't avoid. ఇలా మీరు ఎన్నిసార్లు మీ డిస్కషన్స్లో మీ నోటిఫికేషన్స్ ఇంటరప్ట్ చేస్తే అవి చెక్ చేసుకోవడానికి ఎన్నిసార్లు మీ ఫోన్ తీసి చూస్తున్నారు? అసలు ఫోన్ ఎందుకు చూస్తున్నారు? నోటిఫికేషన్స్ కోసం. సరే, మనం రోజుకు సగటున తొంభై ఆరు సార్లు మన ఫోన్ని చెక్ చేస్తున్నాం. అంటే ప్రతి పది నిమిషాలకు ఒకసారి మనం చేస్తున్న పనిని ఆపేస్తున్నాం. ఎందుకు? ఏదైనా కొంప మునిగిపోతుందా? లేదంటే భూకంపం వచ్చేస్తుందా? దీనికి బ్రెయిన్ రాటే కారణం. అంటే ఇందులో నేను లేనా అంటే నేను ఉన్నా. అందుకే ఫోన్ చెక్ చేసుకున్నా ఈ వీడియో చేస్తూ కూడా. ఐదు ఆరు సంవత్సరాల ఏళ్ల పిల్లలు కూడా రీల్స్ చూడకుండా అన్నం తినడం లేదు. ట్యాబ్లెట్ లాక్కుంటే ఏడుస్తూ ఉన్నారు. ఇలా నిరంతరం మార్పుల వల్ల మన అటెన్షన్ స్వాప్ కేవలం ఎనిమిది సెకండ్లకు పడిపోయింది. దీనినే ఆక్స్ఫర్డ్ డిక్షనరీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి Brainrot అని పేరు పెట్టింది. మీరు ఈ వీడియోని స్పీడ్ పెంచి చూస్తున్నా లేదా వెనక మ్యూజిక్ ఉంటేనే శ్రద్ధ పెట్టి చూడగలుగుతున్నా అని ఫీల్ అవుతే మీరు Brainrot బారిన పడినట్టే అని ఆల్రెడీ చెప్పాను. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడుకుంటే హుక్ మోడల్ గురించి మాట్లాడుకుందాం. నీర్ ఇయల్ అనే సైకలాజిస్ట్ ప్రకారం యాప్లు మన మెదడును నాలుగు దశల్లో బానిసలుగా చేస్తాయి. ఫస్ట్ ట్రిగర్, నోటిఫికేషన్ రాగానే ఫోన్ తీయడం, ఇలా చేయడం. యాక్షన్, దాన్ని నొక్కడం. యాప్ ఓపెన్ చేస్తేనే స్క్రోలింగ్ చేయడం. రివార్డ్, మీమ్స్, లైక్స్, కామెంట్స్ ద్వారా వెంటనే ఆనందం పొందడం. ఇన్వెస్ట్మెంట్, మన ఫోటోలు, డేటా అప్లోడ్ చేయడం ద్వారా ఆ యాప్స్కు అలవాటు పడటం. మన తాత ముత్తాతలు ఒక రివార్డు కోసం గంటల తరబడి శ్రమించేవారు. కానీ మనం ఇప్పుడు మంచం మీద కూర్చుంటేనే దొరికేస్తుంది. ఇంకేం తెలుస్తుంది మనకి? Three main symptoms of brain rot ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి. నేను ఆల్రెడీ చెక్ చేసుకున్నాను.
Dopamine hijack. Dopamine అనేది కేవలం ఆనందాన్ని ఇచ్చే రసాయనం కాదు. ఇది ఇంకా కావాలి, దిల్ మాంగే మోర్ అనిపించే రసాయనం. టెక్ కంపెనీలు వేరియబుల్ రేషియో రీఎన్ఫోర్స్మెంట్ అనే పద్ధతిని వాడుతున్నాయి. అంటే క్రికెట్ మ్యాచ్లో ఎప్పుడు ఫోర్ వస్తుందో తెలీదు. అలాగే రీల్స్ స్క్రోల్ చేస్తున్నప్పుడు తర్వాతి వీడియో బాగుంటుందేమో అన్న ఆశతోనే మనం స్క్రోల్ చేస్తూనే ఉంటూ ఉంటాం. ఆ స్క్రోలింగ్ని అసలు ఆపలేం. దీనివల్ల పుస్తకాలు చదవడం లేదా నార్మల్ కాన్వర్జేషన్స్, ఏ బాబు అని మాట్లాడడం కూడా మనకు బోర్ కొడుతుంది. అందుకే మనం వీడియోలను కేవలం స్పీడ్ పెంచి చూస్తున్నాం, వీడియోని కంప్లీట్ చేస్తున్నాం. Second point, attention residue. మనం ఒక పని నుండి మరో పనికి మారినప్పుడు మన మెదడు పూర్తిగా కొత్త పని మీద ఫోకస్ పెట్టదు. పాత పని యొక్క కొత్త భాగం మెదడులో ఉండిపోతుంది. ఒక ప్రయోగంలో రీల్స్ చూడని వారు ఏడు ఎనిమిది పేర్లు గుర్తుంచుకోగా, రీల్స్ చూసిన వాళ్ళు కేవలం, చెప్పండి ఒకసారి, రెండు నుంచి మూడు పేర్లు మాత్రమే గుర్తుంచుకోగలరంట. సూపర్! అంటే నేను కూడా కష్టమే. సో డిజిటల్ డిస్ట్రాక్షన్ మన మెదడులోని సమాచారాన్ని స్వాప్ చేస్తుందన్నమాట. కాగ్నిటివ్ ఆఫ్లోడింగ్, దీన్ని గూగుల్ ఎఫెక్ట్ అని కూడా అంటారు. సమాచారం ఆన్లైన్లో దొరుకుతుంది కదా అని మన మెదడు దేనిని గుర్తుంచుకోవడానికి కూడా ప్రయత్నించడం లేదు. నాకు కూడా అనుకోండి, కనీసం మన స్నేహితుల ఫోన్ నంబర్లు లేదా ఆధార్ నంబర్లు కూడా గుర్తుంచుకోలేకపోతున్నాం. మెదడు అనేది ఒక కండరం లాంటిది. దాన్ని వాడకపోతే అది బలహీనపడుతుంది. ఫైనల్గా దీనికి ఏదైనా క్యూర్ ఉందా అంటే Brainrot నుండి బయటపడ్డం అసాధ్యమేం కాదు. కనీసం ఒక్క Brainrot ఛానల్ అయినా ఈరోజు అన్సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలకు స్మార్ట్ ఫోన్లకు బదులుగా లూడో ఆడటం తెలుసుగా, పెయింటింగ్ వేయటం వంటి పనులను అలవాటు చేయండి. ఫోన్ ఎందుకు ఓపెన్ చేస్తున్నామో గుర్తు చేసే ఇంటెంట్లీ వంటి యాప్లను వాడండి. స్నేహితులతో ఆడుకోవడం లేదా ప్రకృతిలో గడపడం ద్వారా ఫోన్ అలవాటును తగ్గించుకోవచ్చు. మళ్ళీ మన బ్రెయిన్ని ఫుల్ ఆఫ్ ఎనర్జీతో పనిచేసేలా ఏం చేయాలి అని అంటే, బయట ఉన్న థింగ్స్ మీద ఫోకస్ చేయండి, ఫోన్లో ఉన్న మ్యాటర్ని పక్కనెట్టండి. అవసరం ఉంటే కానీ ఫోన్ని ఎక్కువగా టచ్ చేయకండి. మోరోవర్ ఫోన్ని ఎక్కువగా అవాయిడ్ చేయండి. దానివల్ల మీరు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా బయటపడచ్చు. ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే hope you like it and మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుస్తా.